ఇంట్లోవే ఈ జావాలు నైచిప్లీతో కావు ఇంట్లో ఒప్పుకోరు కదా అరే జాబ్ ట్రయల్స్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం జుంపా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అల్లా కిర్రా చేసిన డాన్స్ అనేది బాబా కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీ ఉన్నవి చెప్తున్నా కదా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి మీ సార్ ఒప్పుకోవేగా కానీ పైసలు మాత్రం మస్తు అడిగే ఇరవై వేల కంటే తగ్గకు ఇంజనీర్వి வேலானே? இரவாயே வீட்டு கோத்தவா நீ அத்தனாடுக்கு அத்தன் டிமான் நிமாண்ட் செய்ய போ போ போ. இப்படே வோ. இப்படே வோவே. ரேவன் சார் சார் ரேவன் சார் నేను థింక్ చేసుకున్నా జాయిన్ అవుతాను ఏ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అట్లే వస్తా వస్తా అస్సలు అనుకోలే కూసమోని టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసల్ పైసల పార్ట్నర్‌షిప్ చేద్దాం 50-50 బిజినెస్ సూపర్ అయితది పార్ట్నర్‌షిప్ ఉంటే నీకే మస్త్ ఫైదా పార్ట్నర్‌షిప్ సరే కానీ నెలకైతే 20000 కావాలి నెలకి 20000 మీది కలి పార్ట్నర్‌షిప్ ఓకే కదా వర్క్ అవుట్ కాదు మోని ఏ కుసు కుసు బీటెక్ చేసినా కదా ఇరవై వేలకు తక్కువ చేసే గలీజ్ ఉంటది ఏ అట్లట్లయితది బీటెక్ బీటెక్ డాన్స్ డాన్స్ బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవత జాబ్ అడుతే ఏమంటాడు తొప్పేమంటాడు మళ్ళీ ఇంజనీరింగ్ లో నో ఫుల్ బేవర్స్ కొంచెం రియాలిటీ లో ఉండాలి కదా అయితే పదిహేను వేలు ఇస్తావా ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు చూసుకోవాలి కదా సరేగా డిసైడ్ చేసుకుని చెప్పు ఉంటామల్లా రేపు చెప్తావా పదివేల దాకా ఓకే ఏ ఊకో అబ్బా ఏం కన్ రోజు మాటలు చెప్తావు నీకేమైనా పైసలు తక్కువనా ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు పదిహేను వేలు ఇయ్యలేవా అయితే లేబ్బా ఏ వంట చేయలే ఏం చేయలే ఎట్టిపోయాడు అన్నా అరే చెరా నేను ఏ ఇనే నిన్న మన సెంటర్కి ఒక పిల్ల వచ్చిందే డాన్స్ మస్తు చేసింది జాయిన్ గా మన పదిహేను వేలు అడిగిందే ఏ ఊపరా మనమే అడగ తింటున్నాం పదిహేను వేల ఆయన ఆడపిల్లతో డాన్స్ లేదురా స్టూడెంట్స్ కి నేర్పనికే ఏం అవసరం లేదు పొమ్మన్ ఆయన నువ్వు వేడుకలు తెస్తావు ఒక నాలుగు నెలలు నీకు పైసలు ఇలానే ఏమంటావు పనులు వికి చేతిలో పెడతా మస్తు డెవలప్ అయితానే ఆ పైసలు నాకేరా నేను చేస్తా డెవలప్ మస్తుగా నువ్వు చేస్తావా జుంబా అరే ఇంటింటికి తిరిగి పోరగాళ్ళను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒరుతాం మాకే ఇస్తలేరు పదివేలు వద్దుగా దుంకినందుకు దానికి పదిహేను వేల అరా ఏం వద్దు సప్పుడే కూసు సరేది లాస్ట్ మాట చెప్పు లేకుంటే అవసరం లేదు అన్నా ఓకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు ఉన్న ఎకరాలు అన్న మాట నిజమే ఆర్మోర్ అంట అనితో చెప్పింది ఆర్మోర్ అరే అన్న మీ ఊరన్నీ ఐస్ కాక ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట దిమాకంట అన్న పదివేలు కూడా ఎక్కువే ఎవరు రాళ్ళు ఎవరో పెద్ద బట్టలు అంట వాళ్ళ బాబాయ్ పేరు నరసింహం అంట మస్తు ఉన్నవాళ్ళే మంచిదేండి కమిట్ కాలే అదే అన్న పైసలు కమిట్ కాలే కదా అంటున్నా

మౌని అన్నా జాబ్స్ అని మాట్లాడాలి మరి జీతం ఎట్లా నువ్వైతే అర్థమే భయ్యా ప్లీజ్ పదిహేను వేలు ఇస్తున్నా థ్యాంక్ యూ నాన్న పేరు అడ్రస్ మాది కూడా ఆరుమూరే అవునా మీ పొలంలో మా అయ్య పని అమ్మ ఊర్లోనే ఉంటుంది మంచిగా సెటిల్ అయినా అబ్బా ఎవరికి చెప్పవు కదా డాన్స్లంటే మా ఇంట్లో ఒప్పుకోరు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా బెస్ట్ అదే బెస్ట్ అట్లే చెప్పు ప్రాబ్లం ఏం రాదు కదా వీడియోలు ఏం తీయొద్దు ఆ ఊరిలో ఎవరికి చెప్పొద్దు ఒప్పుకోరు నాకు ప్రాబ్లం అవుతుంది సరే సరే నీ డాన్స్ లా చేతులు వేయడం టచ్ చేయడం ఏమి ఉండదు కదా డాన్స్ నాకు ఇష్టం ఉండదు టూ ఫీట్ ఇస్తుంది ఉండాలి సరే ఓకే

ఇగో తీసుకో వద్దు ఏ నాకు ఉంచు ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ వెళ్ళి ఫ్రెండ్స్ కి పెళ్లి చేసుకునేటోళ్ళు అమెరికా పోయేటోళ్ళు జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చి ఫస్ట్ టైం నేను ఇస్తున్నా హ్యాపీగా ఉంది అంతా ఏ థ్యాంక్స్ అట్లేం లేదు పోదాంపా అరే మోని దా కం ఫస్ట్ రేవంత్ బాస్ ఏ బాస్ కాదు పార్ట్నర్ వచ్చింది రోజు డాన్సే కదా చేశాను సరే అన్న మేము పోతున్నాం ఏం చదువుకున్నావు బ్రోజ డిగ్రీ ఓపెన్ లా కట్టేసిన ఓ బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నా జుంబా ఏంటి ఈ లాగేనా ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగా అయింది ఇప్పుడు మోనీ వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాలో రేవంత్ జుమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఓ ఎంతో బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీ ఉన్నాం ఇంకా రెండు మూడు నెలలు ఎట్లన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టిన ప్లాన్ మోనీ లేకుండా పెడతావా అదే మోనీ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్మెంట్ ఉన్నా చేస్తావా ఎందుకు బ్రదర్ ఇంట్లో చెప్పిందా ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదు కదా అయినా తెలిస్తే ఒక్క నిమిషం అయినా ఉండనిస్తారనుకుంటున్నావా వాళ్ళు చిన్న తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ పెడుతున్నావు అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే కానీ ఊర్లో నీ మొక్కం కూడా చూడదు తాకను కూడా తాకదు టూ ఫీట్ మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో అలా వెళ్ళిపోతాం బ్రదర్ ఐ గ్యారంటీ అయినా మీకు బిజినెస్ ఉంది బ్రదర్ ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా ఈజీగా దొరుకుతాయి కదా నీకు